Barrelakka ఈ పేరు తెలియని తెలంగాణ ప్రజలు ఉండరేమో. ఏపీలో కూడా ఆమెకు పెద్ద ఫ్యాన్సే ఉన్నారు. ఈ మధ్య జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి అందరికీ షాక్ ఇచ్చింది barrelakka. ఒకే ఒక్క వీడియోతో పాపులర్ అయింది. నిరుద్యోగ సమస్య కారణంగా బర్రెలు కాస్తున్నా అన్న వీడియో చేసి ఓవర్ నైట్ లో పాపులర్ అయ్యింది barrelakka. దాంతో ఆమెకు సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, బర్రెలగాయనికి వచ్చిన ఫ్రెండ్స్. ఎంత చదివినా కానీ డిగ్రీలు డిగ్రీలు మెమోలు వస్తాయి తప్ప జాబులు అయితే వస్తలేవు. నోటిఫికేషన్ వేయడు, ఏమేయడు. అందుకే మా అమ్మని అడిగి గీ నాలుగు బర్రెలను కొన్నా. రోజుకొక్క బర్రె పొద్దుగాల మూడు లీటర్లు ఇస్తుందంట, సాయంత్రం మూడు లీటర్లు, మొత్తం ఆరు లీటర్లు. మూడు వందలు ఎక్కడ పో ఫ్రెండ్స్. ఇగో గివి మా బర్రెలే. హాయ్ చెప్పండి, హాయ్.
barrelakka అసలు పేరు కర్నె శిరీష. డిగ్రీ పూర్తి చేసుకుని ఆమె ఉద్యోగం దొరక్క బర్రెలు కాస్తుంది. ఇక తన వీడియో పాపులర్ అవడంతో ప్రజల సమస్యలు తీర్చడానికి అసెంబ్లీలో అడుగుపెట్టాలని నిర్ణయించుకుంది.
ఒక్కసారి ఆలోచించండి అమ్మా, ఒక్కసారి ఆలోచించి ఓటేయండి. ఈ కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు ఒక్క అమ్మాయి కూడా నిలబడలేదు. ఫస్ట్ టైం నిలబడ్డ అమ్మాయిని నేను. నన్ను మీ ఇంటి ఆడపిల్లగా భావించి ఓటేసి ఒక్కసారి గెలిపించండి. అభివృద్ధి అంటే ఏంటో నేను చూపిస్తా. అభివృద్ధి అంటేనే కొల్లాపూర్, కొల్లాపూర్ అంటేనే అభివృద్ధి అనేలా నేను నిరూపిస్తా.
తెలంగాణ ఎలక్షన్స్ లో కొల్లాపూర్ నుంచి పోటీ చేసింది. తనకు చాలా మంది మద్దతుగా నిలిచారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేసి ప్రచారం కూడా ఆమె విస్తృతంగానే చేసింది. కొల్లాపూర్ స్థానం నుంచి పోటీ చేసిన barrelakka ఓడిపోయింది. ఆమెకు దాదాపు ఆరు వేల ఓట్లు పడ్డాయి. కానీ ఆమె క్రేజ్ మాత్రం విపరీతంగా పెరిగిపోయింది. ఎన్నికల వేళ barrelakka పేరు మారుమోగింది. సోషల్ మీడియాలో లక్షల్లో ఫాలోవర్స్ కూడా పెరిగారు. చాలా మంది పెద్ద వ్యక్తులు ఆమెకు అండగా కూడా నిలిచారు. ఆమె ధైర్యాన్ని మెచ్చుకొని ఆర్థికంగానూ కొందరు సహాయం చేశారు.
కాబట్టి వారియర్గా మనం భావిస్తున్నాం. నా వంతుగా బర్రెలక్కకి ఇవాళ చిన్నపాటి ఆర్థిక సాయం కూడా నేను చేస్తా ఉన్నాను. కాబట్టి రూపాయలు నేను ఆర్థిక సాయం చేశాను. ఇక్కడ ఇక్కడ వచ్చిన మేధావులు గాని, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ గాని, డబ్బులున్న వాళ్ళు గాని, ప్రపంచంలో ఎక్కడ ఉన్న, ఆస్ట్రేలియాలో ఉన్న, అమెరికాలో ఉన్న, ఇతర దేశాలలో ఉన్నటువంటి తెలంగాణ బిడ్డలంతా మన శిరీషకి ఆర్థిక సాయం.
అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికల్లో ఓటమిని చవిచూసిన barrelakka ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల కోసం రెడీ అవుతుందని తెలుస్తుంది.
నేను మీ barrelakka. చాలా మంది నన్ను అడుగుతున్నారు, అక్క ఎంపీగా పోటీ చేస్తున్నావు అని చెప్పేసి. హండ్రెడ్ పర్సెంట్ ఎంపీగా పోటీ చేస్తున్నా నాగర్ కర్నూలు నుంచి. సో ఎమ్మెల్యేగా పోటీ చేసా, ఏదో ఓడిపోయినా అని నేనేం వెనకడుగు వేయను. ఎంపీగా పోటీ చేస్తా, నెక్స్ట్ ఎమ్మెల్సీగా కూడా పోటీ చేస్తా, గెలిచే వరకు పోటీ చేస్తా. ఒక నిరుద్యోగి తలుచుకుంటే ఏమైనా చేయగలరు అని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా నేను ఖచ్చితంగా పోటీ చేస్తా.
ఎలాగైనా రాజకీయాల్లో ఉండాలని ఫిక్స్ అయిన barrelakka ఇప్పుడు ఎంపీగా పోటీ చేసేందుకు కూడా రెడీ అవుతుంది. ఈసారి నాగర్ కర్నూలు నుండి పోటీలోకి దిగుతానని barrelakka తెలిపింది.
ఎంపీగా గెలిపిస్తారన్న ఆశతో మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తున్న ఒక నిరుద్యోగి ఖచ్చితంగా అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ అడుగు పెట్టాలి. సో అడుగు పెట్టాలి అంటే మీరందరూ నాకు సపోర్ట్ చేయాలి. చాలా వరకు డబ్బు చూసి ఓట్లు వేస్తున్నారు. సో ఆ విధంగా కాకుండా మంచి చేసే విధంగా నాకు ఓటేసి నన్ను గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. నాగర్ కర్నూలు నుంచి నెక్స్ట్ ఇప్పుడు వస్తున్నటువంటి ఎంపీలో నేను ఖచ్చితంగా నిలబడతా. మీరందరూ నాకు సపోర్ట్ చేయండి, ఒక్కసారి నాకు గెలిపించండి. గెలిపిస్తే అభివృద్ధి అంటే ఏంటో నేను చూపిస్తా. ఎజెండా ఏంటి అంటే ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు ఏ ఎజెండా ఉన్నదో ఎంపీగా నిలబడ్డప్పుడు అదే ఎజెండా ఉంటది.
అసెంబ్లీ ఎన్నికలు నేర్పిన పాఠాలను దృష్టిలో పెట్టుకుని ఈసారి ఆచితూచి అడుగులేస్తారని తెలిపింది barrelakka. మరి barrelakka పార్లమెంటు ఎలక్షన్లో ఎలాంటి రిజల్ట్స్ అందుకుంటుందో వేచి చూడాల్సిందే.